ఇల్లందు మున్సిపాలిటీ మరియు గ్రామ పంచాయతీలలో నెలకొన్న పరిస్థితులను, సమస్యలను పరిష్కరించాలి అని ఇల్లందు మాజీ ఎమ్మెల్యే హరిప్రియ తెలిపారు. జిల్లా పార్టీ పిలుపు మేరకు ఇల్లందులో బీఆర్ఎస్ ఆధ్వర్యంలో ఇల్లందు మున్సిపాలిటీ ఎదుట నిర్వహించిన కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యేతో పాటు మాజీ జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ దిండిగల రాజేందర్, మాజీ కౌన్సిలర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా హరిప్రియ మాట్లాడుతూ ఇల్లందు పట్టణంలో బుగ్గవాపు ముంపుతో 6-7 వార్డులు ఇబ్బందులు పడే పరిస్థితులు ఉన్నాయని, గత ప్రభుత్వ హయాంలో ఎటువంటి ఇబ్బందులు రాకుండా చేసినా ఈ ప్రభుత్వం అటువంటి చర్యలు తీసుకోలేదన్నారు. ఎమ్మెల్యే కోరం కనకయ్య నియోజకవర్గ సమస్యలపై అధికారులతో కనీసం రివ్యూ మీటింగ్ కూడా నిర్వహించలేని పరిస్థితి ఉందన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో 76 జీవోతో ఇల్లందు పట్టణంలో క్రమబద్ధీకరణ చేయడం జరిగిందని, ఇంకా క్రమబద్ధీకరణ కాని వారి సమస్యను పరిష్కరించేందుకు ఈ ప్రభుత్వం ప్రజాప్రతినిధులు పట్టించుకోవడం లేదన్నారు. ఇల్లందు పట్టణాన్ని అభివృద్ధి చేసిన గత ప్రభుత్వం పనితీరును పట్టణ ప్రజలు సైతం గుర్తించి స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలిపించాలన్నారు.
అంకుశ్ గారు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఆయన కూడా కమిషనర్ ఉండే. ఆయనకి ప్రతి ఒక్క విషయం బీఆర్ఎస్ గవర్నమెంట్లో పట్టణ ప్రగతి ద్వారా వర్షాకాలం స్టార్ట్ అవ్వకముందే ఏమేం చేసినాం ఏంటి అనేది మీకు ప్రతిదీ తెలుసు సార్. ఇప్పుడు మాజీ కౌన్సిలర్లు అందరూ ఉన్నారు మీ ఆధ్వర్యంలో. అప్పుడు మీరు దగ్గరుండి వాళ్ళతో మరియు ప్రజాప్రతినిధులు అందరూ మీరు అందరూ కలిసి పనిచేసిన వాళ్ళు. కానీ నాటికి నేటి ఇల్లెందు పట్టణానికి ఇప్పుడున్న సమస్యలకి చాలా పెద్ద ఎత్తున తేడా ఉంది. మున్సిపాలిటీలో చాలా సమస్యలు ఉన్నాయి. మాజీ కౌన్సిలర్లు అందరూ చెప్తా ఉన్నారు, వాళ్ళ దగ్గరికి ప్రజలందరూ కూడా వెళ్తా ఉన్నారు. ఎక్కడికక్కడ పారిశుద్ధ్య సమస్య ఉంది, మంచినీటి సమస్య ఉంది. ఆనాడు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మిమ్మల్ని కూర్చోబెట్టుకొని ఎన్నోసార్లు ఇక్కడ ఉండే సమస్యల కోసం పరిష్కరించినటువంటి దాఖలాలు ఉన్నాయి. మరి ఇప్పుడున్న మాజీ ఎమ్మెల్యే, ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు మిమ్మల్ని ఎన్నిసార్లు కూర్చోబెట్టుకొని ఆ సమస్యల మీద లేవనెత్తారో నాకు తెలియదు. కానీ మీరు యాజ్ ఏ మరి ఇక్కడున్న అధికారిగా మీరు కమిషనర్గా చేసినటువంటి మీకు ఆ అనుభవం కూడా ఉంది కాబట్టి ఇల్లెందులో నెలకొన్నటువంటి ఈ సమస్యలన్నింటినీ వెంటనే పరిష్కరించి, ముఖ్యంగా వర్షాకాలం ఆ టైంలో వర్షాకాలం మొదలైంది. ఇప్పుడు ఏంటంటే లోకల్ బాడీ సెలక్షన్ జరగక పాలకవర్గం వాస్తవానికి సమస్యలు ఎక్కడికక్కడ ఉన్నాయి.
సురేష్, ముందుకు రా.
సమస్యలన్నీ ఈరోజు జిల్లా అధ్యక్షులు శ్రీ రేగా కాంతారావు గారి ఆదేశాల మేరకు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి గ్రామ పంచాయతీలో, మున్సిపాలిటీలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. వర్షాకాలం మొదలైంది. నాడు బీఆర్ఎస్ గవర్నమెంట్లో కేసీఆర్ గారి నాయకత్వంలో, మరి మున్సిపల్ శాఖ మాత్యులు కేటీఆర్ గారి నాయకత్వంలో వర్షాకాలం మొదలవ్వక ముందే ప్రజలకు ఏ ఇబ్బందులు కలగకూడదు అనేసి పట్టణ ప్రగతి ద్వారా ప్రతి వార్డులో ఉన్నటువంటి కాలువలను, లైట్లు సరిగా వెలుగుతున్నాయా లేదా, చెత్త తీశారా లేదా, ముఖ్యంగా ఇల్లెందు విషయానికి వస్తే బుగ్గవాగు వరదొచ్చిందంటే దాదాపుగా ఆనుకొని ఉన్నటువంటి 6-7 వార్డులు ఇబ్బంది పడతాయి. ఆ బుగ్గవాగు ప్రక్షాళన అనేది మొత్తం ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. మరి ఒక్కసారిగా కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే మరి ఆ నీళ్ళన్నీ ఎటు మాయమైపోయాయో చెప్పాల్సినటువంటి బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం మీద, ఇక్కడ ఉన్నటువంటి అధికారుల మీద ఉంది. మరి నీళ్లు పోయాయి, అలాగే మరి పోల్స్ మాత్రమే మిగిలాయి, మీదున్నటువంటి లైట్లు వెలిగే పరిస్థితి లేదు. ఇంకా చెప్పాలి అనేసి అంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో నాయకులు, ఇక్కడ మంత్రుల పరిస్థితి ఎట్లుంది అనేసి అంటే హరిప్రియ ఆనాటి మంత్రులు మరి పువ్వాడ అజయ్ కుమార్ గారు, లేదంటే అటు మహబూబాబాద్కి వెళ్తే సత్యవతి గారు, మేమందరం ఎంపీ కవిత గారు, మేమందరం కలిసి చేసినటువంటి మరి శంకుస్థాపనకే మళ్ళీ మళ్ళీ శంకుస్థాపనలు చేస్తున్నారు తప్ప అసలు మీరు ఇల్లెందుకు ఇచ్చింది ఏంటి, మీరు తెచ్చింది ఏంటో చెప్పాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది. ఎక్కడా కూడా ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే మరి ఎటు తిరుగుతున్నారో తెలీదు. పొద్దున్న లేస్తే మరి మా టేకులపల్లి నుంచి అయితే బయలుదేరుతారు కానీ ఏ అధికారులతో రివ్యూ మీటింగ్ పెట్టింది లేదు. ఎక్కడేమున్నా సమస్యలు ఉన్నాయా అనేసి ఈ రోజు వరకు కూడా అధికారుల్ని కూర్చోబెట్టి, ఆ శాఖల్ని కూర్చోబెట్టి మరి ప్రజలకు ఏం చేయాలో ఎక్కడా కూడా రివ్యూ మీటింగ్లో నియోజకవర్గ వ్యాప్తంగా కనిపించినటువంటి దాఖలాలు కూడా లేవు. ముఖ్యంగా ఇల్లెందు పట్టణ విషయానికి వస్తే 20 కోట్ల రూపాయల డిఎంఎఫ్టి నిధులు తీసుకొచ్చి ఎలక్షన్ల ముందర ఇక్కడ పట్టణ ప్రజలకు అందుబాటులో ఉండాలని పెట్టినాం. మరి ఆ నిధులతో చేయవలసినటువంటి వర్కులన్నీ కూడా ఎందుకు ఆగిపోయినాయి? మరి ఎక్కడికక్కడ ఎందుకు సమస్యలన్నీ తలెత్తుతా ఉన్నాయి? ఆనాడు దాదాపుగా 50 లక్షలకు పైగా శాంక్షన్ చేసి వీధి దీపాలన్నీ అరేంజ్ చేసినాం. కనీసం లైట్లు పెట్టేటటువంటి పరిస్థితిలో ఎందుకు మున్సిపాలిటీ లేదు? ఆనాడు కమ్యూనిటీ హాల్స్ ప్రతి కమ్యూనిటీకి గౌరవంగా ఇవ్వాలి అనేసి 50-50 లక్షల రూపాయలతోటి డిఎంఎఫ్టి నిధులు 20 కోట్ల రూపాయల నుంచి కమ్యూనిటీ హాల్స్ కూడా నిధులు కేటాయించడం జరిగింది. ప్రతి కమ్యూనిటీకి ఆనాడు మరి కమ్యూనిటీ హాల్స్ ఇచ్చినాం. మరి ఆ నిధులన్నీ కూడా ఎక్కడ పోయాయో మరి ఎవరు మాట్లాడతలేరు. అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి పనుల మీద ఆర్భాటాలే తప్ప ఈ రోజు వరకు మీరు సాధించి పెట్టింది ఏముందో ఒక్కసారి చెప్పాలి. దాదాపుగా ఇక్కడ పరిస్థితులు ముఖ్యమంత్రి గారికి వివరించిన వెంటనే 76 జీవో తీసుకొచ్చి రెగ్యులరైజేషన్, క్రమబద్ధీకరణ దాదాపుగా అన్ని ఇల్లులకు చేయడం జరిగింది. మిగిలిన ఇల్లులకు ఆగినాయి. ఈ రోజు వరకు వాటిని పట్టించుకునే నాదులు ఎవరు కూడా లేరు. మున్సిపాలిటీ సమస్యలు ఎక్కడికక్కడ ఉన్నాయి. ఎంతసేపు మరి ఆర్భాటాలు తప్ప సమస్యల్ని పరిష్కరించే నాయకులు ఇల్లందులో ఎవరు కనబడతలేరు, ఎక్కడా కూడా వినబడతలేరు. మిమ్మల్ని ఒకటే కోరుతా ఉన్నాం, ఇక్కడ పాలకులను ఒకటే కోరుతా ఉన్నాం. ఈరోజు మరి ఎలక్షన్లు అనగానే పథకాలు గుర్తుకొస్తున్నాయి. స్థానిక సంస్థల ఎలక్షన్లు పోదామనుకో రైతు బంధు టకా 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 వేస్తూ ఉన్నారు. మరి ఎలక్షన్లు ఉన్నప్పుడే పథకాలు అనేసి ఒక్కసారి మేము మీకు మీరు విమర్శ చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. ఎక్కడికక్కడ బీఆర్ఎస్ గవర్నమెంట్లో జరిగిన పనులు తప్ప కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అసలు ఎక్కడ రివ్యూ మీటింగ్లు కానీ సమస్యలను పరిష్కరించడం కానీ లేనటువంటి పరిస్థితి. ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. మళ్ళీ ఎలక్షన్లు ఎప్పుడు వస్తే కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్దామా అనేసి ఎదురు చూస్తూ ఉన్నారు. అసలు పైలట్ ప్రాజెక్ట్ అంటే అర్థమేంటో ప్రభుత్వానికి తెలుసా లేదా అని కూడా మేము నిలదీస్తూ ఉన్నాం. పైలట్ ప్రాజెక్ట్ అంటే కేసీఆర్ గారు కూడా చేశారు. భట్టి గారి ఇక్కడ మంత్రి గారి సొంత నియోజకవర్గంలో చింతకాని మండలం, అంతేనా బాబాయ్? చింతకాని మండలంలో మరి దళిత బంధు వస్తే ఆ మండలంలో ఉండేటటువంటి ప్రతి ఒక్క దళిత కుటుంబానికి 10 లక్షల చొప్పున అందించినటువంటి ఘనత కేసీఆర్ గారిది, బీఆర్ఎస్ ప్రభుత్వానికి. పైలట్ ప్రాజెక్ట్ అంటే ఒక్క కుటుంబం కూడా వదిలిపెట్టకుండా ఇచ్చినటువంటి ఘనత. మొన్న రోజు రాష్ట్రంలో నెలకొన్నటువంటి తరుణంలో 6 గ్యారంటీలు దేవుడెరుగు. కనీసం కేసీఆర్ గారు బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన పథకాలు మాకు ఇవ్వండి అనేసి ఈరోజు ప్రభుత్వం, ప్రజలు మొత్తం కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాము. మీకు మీరు ఇచ్చిన హామీలు ఇవ్వడం చేత కాకపోతే గత ప్రభుత్వంలో కేసీఆర్ గారు ఇచ్చినటువంటి పథకాలను మాకు యాజ్ it ఈజ్గా ఇవ్వాలి అనేసి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ తరఫున రైతాంగాన్ని ఆదుకోవాలి అనేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాము. మరి ఇదే విధంగా కనుక కాంగ్రెస్ ప్రభుత్వము వెళ్తే ఉంటే మరి ఇక్కడ ఉండేటటువంటి ప్రజలు కావచ్చు, యావత్ రాష్ట్ర ప్రజలు కావచ్చు, లోకల్ బాడీ ఎలక్షన్లో మీకు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు అనేసి, బీఆర్ఎస్ పార్టీని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు అనేసి కోరుతా ఉన్నాను. ఈ మున్సిపాలిటీ గడ్డ మీద నుంచి మున్సిపాలిటీ ప్రజలందరినీ కూడా ఒకటే అడుగుతా ఉన్నాను, ఒక్కసారి ఆలోచన చేయాలి. గత 5 సంవత్సరాల్లో, గత 10 సంవత్సరాల్లో కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మున్సిపాలిటీ ఎంతలా అభివృద్ధి చెందింది, ఇక్కడ ఉండేటటువంటి మున్సిపల్ చైర్మన్ కాంగ్రెస్ ప్రభుత్వంలోకి వెళ్ళిన తర్వాత ఇదే మున్సిపాలిటీ ఎంత వెనక్కి పోయిందో ఒకసారి ఆలోచన చేయమనేసి మిమ్మల్ని కోరుతా ఉన్నాను.